ఓకే, హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు జేపీ అగ్రిటెక్ యూట్యూబ్ ఛానల్. నేను మీ జనపతిని. ముందుగా మనం చూసుకున్నట్టయితే ఈరోజు మనం ఏటూరు నాగారం మండలం శంకర్రాజుపల్లికి గ్రామానికి చెందిన శ్రీధర్ గారి ఫీల్డ్కు విజిట్ చేయడానికి మనం రావడం జరిగింది. అన్నగారు ఒక వెరైటీ వేశారు. ఆ వెరైటీ ఏంటి, ఎట్లా హీలింగ్ వచ్చింది, ఫ్రూట్ సైజ్ ఎట్లా ఉంది, అదర్ కంపెనీలకు దీనికి ఏమైనా తేడా ఉందా, రైతు మాటల్లో ఇందాం. అలాగే కంపెనీ వాళ్ళు కూడా రావడం జరిగింది. చాలామంది డీలర్లు కూడా ఇక్కడికి విచ్చేయడం జరిగింది. అందరూ విజిట్ చేసి వెళ్ళడం జరుగుతుంది. అసలు వేరే కంపెనీలో దొరికే వెరైటీ కొని దీనికి అసలు డిఫరెంట్ ఏంటి, రైతు మాటల్లో తెలుసుకుందాం. అదేవిధంగా సార్ వాళ్ళు ఏం చెప్తారు, దీనికి ఉన్న స్పె స్పెషల్ టాలెంట్ ఏంటి, రైతు ఎట్లా దీన్ని సాగు విధానం చేసి ఇంత దిగుబడి సాధించిండు అనేదాన్ని మనం క్లియర్గా పంటని కూడా పరిశీలించుదాం. అదేవిధంగా రైతుకు కూడా రైతు మాటలు కూడా క్లియర్ కట్లో తెలిసేటట్టు మనం వ్యూవర్స్కి అయితేంది, సబ్స్క్రైబర్స్కి అయితేంది మనం తెలిసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైతే ఉన్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు షేర్ చేయడం వల్ల ఇటువంటి వీడియోలు మోర్ దెన్ వేరే రైతుకు మనం షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వాళ్ళు ఇటువంటి వేసుకొని అధిక మొత్తంలో దిగుబడి వచ్చే వెరైటీలు ఏవైతే ఉన్నాయో అవి వేయడం వల్ల రైతుకు కూడా అధిక మొత్తంలో లాభం అనేది రావడం జరుగుద్ది. ఇటువంటి అనేటి పక్క రైతుకు మాత్రం కంపల్సరీ షేర్ చేయండి. ముందుగా వీడియోలో కనుకపోతే ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం శంకర్రాజు పల్లికి చెందిన రైతు శ్రీధర్ అండి.
శంకరాజపల్లి శ్రీధర్.
నమస్తే అన్నగారు. ఇప్పుడు మీరు ఇది వేసిన సీడ్ వచ్చేసి Karshak nine four one hybrid variety అండి, ఎఫ్ వన్ హైబ్రిడ్ వెరైటీ.
కర్ష
ఈ సీడ్ మీరు ఎక్కడ తీసుకున్నారు?
మన మా వెంకటేష్ దగ్గర తీసుకున్నాం. ఇక్కడ రొయ్యల అండ్ ఫీల్డ్లో తిరుగుతుండే కదా, ఆయన దగ్గర తీసుకున్నాను సీడు. తీసుకొని పెట్టిన పెట్టినా అంటే ఆ స్పీడ్ బాగానే ఉన్నది. మనం తెగులు రాకుండా బాగానే ఉంది. మన కాపు అయితే కింది నుండి కా కాపు అయితే కాసింది.
ఎన్ని ఎన్ని ఎకరాల వెరైటీ, ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు ఇది మిర్చి?
మనం పది గుంటలు వేయబెట్టినాం.
పది గుంటల మిర్చి అనేది మీరు చూసుకోవడం. మొత్తం మీరు ఎంత విస్తీర్ణంలో సాగు చేశారు మిర్చి?
మిర్చి ఇంతవరకు చేసినాం, ఇక్కడ వరకే.
ఓకే, మాటలో చెప్ప. మీరు ఒక ఎకరం పెట్టారా, రెండు ఎకరాలు పెట్టారో చెప్పండి. అది
ఎకరం ఏం పెట్టలే
ఎకరం పెట్టలేదా?
పెట్టలే ఆ స్తంభం కాడికి వెళ్ళి ఇక్కడికి పెట్టిన.
ఈ వెరైటీ కాదండి, మీరు మొత్తం యావరేజ్గా మీరు మిర్చి ఎంత సాగు చేశారు?
యావరేజ్ అంటే మొత్తం ఇది మొత్తం పది ఎకరాల దాకా ఉంటుంది మొత్తం.
పది ఎకరాలలో ఒక పది గుంటలు అంటే ఒక పావు ఎకరం నుంచి ఒక అర ఎకరం వరకు మీరు ఈ కర్షక్ నైన్ ఫోర్ వన్ ఈ వెరైటీ మీరు పెట్టడం జరిగింది.
ఖర్చు నైన్ ఫోర్ వన్ పెట్టడం జరిగింది.
దానికి దీనికి మీకు ఏమైనా క్రాప్ కానీ కాయ సైజు కానీ తేడా తేడా ఏమైనా అవపడుతుంది దానికి దీనికి?
మొత్తం అంతా ఓకే ఉన్నాయి, బాగానే ఉన్నది, తేడా ఏం లేదు మాకు, బాగానే ఉన్నది. కాపు కూడా బాగానే ఉన్నది. దాని కింద నుండి పైకి కాసింది.
ఇక్కడ చూసుకోవచ్చు ఒకసారి.
ఒకసారి
ఇక్కడ చెట్టు సైజు, కాయ సైజు చూసుకోండి. ఇక్కడ ఇది చెట్టు ఎంత పెరిగిందో కింద భూమిలో టచ్ కావడం జరిగింది.
సైజు కూడా బాగానే ఉన్నది.
ఒకసారి చూడండి, కింద టచ్ కావడం జరిగింది కాయలు.
కింది నుండి కాసింది అది.
ఇక్కడ చూడండి,
ఇదిగోండి,
ఒత్తుగా క్రాప్ కూడా చూసుకున్నట్టయితే ఒత్తుగా ఒకే విధంగా కాయ కూడా సైజు రావడం జరిగింది.
కింది నుండి పైకి ఒకే సైజు ఉన్నాయి కాయ కూడా.
ప్రతి ఒక్క రైతు కూడా ఇలాంటివి వేసుకొని, ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్లో మార్కెట్లో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ చూడండి, ఇది లాభసాటిదండి. ఇప్పుడు చెట్టు ఒక ఫీటున్నర రెండు ఫీట్లు పెరిగినా కానీ దాని హైట్కు సరిపోను అధిక మొత్తంలో మాత్రం క్రాప్ రావడం జరిగింది. ప్రతి కనుపులో కూడా కాయ ఉంది. ఇక్కడ మనం చూసుకుంటే ఫ్లవర్ డ్రాప్ అలాంటిది ఏమి కూడా రాలేదు. ఇక్కడ చూడండి, ప్రతి కనుపు కనుపుకు కూడా కాయ రావడం జరిగింది. స్పెషల్గా నేను చూసిన వెరైటీలలో మాత్రం మనకు అధిక మొత్తంలో పూత వచ్చినా కానీ డ్రాపింగ్ అనేది సమస్య ఉండడం జరుగుద్ది. ఇదేంటంటే తొడిమ కొంచెం మనకు కొంచెం దృఢంగా ఉండడం వల్ల ఈ ఫ్లవర్ డ్రాప్ అనేది ఎక్స్రే మన స్పెషల్గా ఏంటంటే ఫ్లవర్ డ్రాప్ అనేది మాత్రం కంపల్సరీ తక్కువ పర్సెంట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఈ వెరైటీలో ఉన్న ఇది అయితే మాత్రం నేను కూడా రెండు మూడు ఫీల్డ్లు చూడడం జరిగింది. మనం ఈరోజు కంపెనీ వాళ్ళు ఆహ్వానిస్తే మనం ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా సార్ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ఈ కర్షక్ సీడు ఎండి గారు కోటేశ్వరరావు గారు. సార్ నమస్తే అండి. మీ మాటల్లో కూడా ఆ రైతులకు కొన్ని సలహాలు సూచనలు ఇవ్వండి.
నమస్తే అండి
అసలు ఈ ఈ వెరైటీ దీని గురించి ఎట్లా ఏంది కథ అనేది కొద్దిగా మీ మాటల్లో మేము చూసాము, రైతు కూడా చెప్పడం జరిగింది. దీనికి ఉన్న స్పెషల్ టాలెంట్ ఏంటి, రైతు ఏ విధంగా చేసుకోవాలి, ఎట్లా ముందుకు పోవాలి అనే దాని గురించి కూడా ఒక రెండు మాటలు చెప్పండి.
మనది దుబ్బైనా కూడా.
రైతు సోదరులందరికీ నమస్కారం. ఇక్కడ ఈ సంవత్సరము ఈ సంవత్సరం కర్షక్ నైన్ ఫోర్ వన్ అనే విత్తనాన్ని శ్రీధర్ గారికి ఇవ్వటం జరిగింది. శ్రీధర్ గారు ఒక పది గుంటల్లో పండించారు. ఇక్కడ చుట్టుపక్కల అంతా పది ఎకరాల్లో సాగు చేశారు. ఈ పది ఎకరాల్లో సాగు చేసినప్పటికి కూడా ఈ పది గుంటల్లో పది గుంటల పొలంలో కర్షక్ నైన్ ఫోర్ వన్ నేనున్నాను, నేను సాధిస్తాను అని చెప్పేసి మంచి చిక్కటి కాపుతోటి చిక్కటి కాతతోటి మూడు స్టెప్పుల్లో, నిజంగా ఇది చాలా అద్భుతం. మూడు స్టెప్పుల్లో పండుకాయ, పచ్చికాయ, ఫ్లవరింగ్, పిందె, ఈ మూడు స్టెప్పుల్లో నిజంగా కాసి చాలా అద్భుతంగా ఉంది. నిజంగా ఇది ఒక అద్భుతం. ఈ సంవత్సరము రేటు ఇరవై ఆరు వేలు, ఇరవై ఏడు వేలు త్రీ ఈ market Karshak nine four one నడుస్తుంది. ఈ కర్షక్ నైన్ ఫోర్ వన్ అనే విత్తనము వైరస్ తట్టుకొని, నల్లిని తట్టుకొని ఇవాళ ఫిబ్రవరి పదమూడవ తారీఖు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం అయినప్పటికీ ఎటువంటి నల్లి ప్రభావం లేకుండా, ఎటువంటి తెగులు ప్రభావం లేకుండా నిజంగా చిన్న రైతులు కూడా సాగు చేయతగ్గ విత్తనం కర్షక్ నైన్ ఫోర్ వన్ అని చెప్పాలి. ఇది దిగుబడిలో కూడా రారాజు. అత్యధిక దిగుబడి నలభై క్వింటాల అధిక దిగుబడితోటి ఈ విత్తనం మార్కెట్లో సంచలనం సృష్టిస్తుంది. ఇది నా నమ్మకం కాదు, ఈ రైతులందరి అభిప్రాయం. ఇక్కడికి వచ్చిన డీలర్లు, రైతులు అందరూ కూడా చెప్పడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం ప్యూరిఫై చేస్తూ ఇంకా క్వాలిటీగా వచ్చేదానికి మేము మా తరపున కృషి చేస్తామని రైతు సోదరులకు హామీ ఇస్తున్నాను.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మనుగడలో ఉందండి ఈ వెరైటీ అనేది?
ఇది లాస్ట్ ఇయర్ ఇచ్చామండి.
ఉమ్.
ఇక మేము మూడు నాలుగు సంవత్సరాల నుంచి ట్రయల్స్లో ఉంది.
ఉమ్.
లాస్ట్ ఇయర్ ఇవ్వటం జరిగిందండి. లాస్ట్ ఇయర్ కూడా కొంత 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 సేల్ పర్పస్లో ఇచ్చాము, శాంపిల్స్ ఎక్కువగా ఇచ్చాము.
ఈరోజు ఉమ్. ఈ సంవత్సరం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా నిలబడగలిగారు మీరు మార్కెట్లో.
అవును అవును.
ఓకే, సక్సెస్ అయితే ఓకే మాకైతే.
మా కోరిక కూడా ఏంటంటే మీరు ఇటువంటి సీళ్ళు మంచి రకాలు మేలైన విత్తనాలు కూడా రైతులకు అందుబాటులోకి తెచ్చి రైతుకు చేదోడు వాదోడుగా ఉండాలని, సహకరించాలని, మీరు ఇంకా అభివృద్ధి చెంది రైతులను కూడా అభివృద్ధి పదంలో నడపాలని కూడా మా యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి కూడా మేము కోరుకోవడం జరుగుతుంది సార్. Thank you అండి. రైతులకు ఇటువంటి మేలైన విత్తనాలు ఇప్పుడు వీళ్ళందరూ కూడా స్టాఫ్ అండి, కర్షక్స్ నైన్ ఫోర్ వన్ సీల్లో వీళ్ళందరూ కూడా. ఇక్కడ చూసుకున్నట్టయితే మన శ్యామ్ సుందర్ అన్నగారు మనకు తెలిసిన వ్యక్తి. అన్నగారు కూడా మనకు మనకు కూడా ఇవ్వడం జరిగింది, అక్కడక్కడ బ్రదర్ చూపించడం జరిగింది. ఇంతకంటే బెటర్ ఫీల్డ్ కూడా ఉండడం జరిగింది, నేను చూపిస్తాను ముందు ముందు కూడా. ఇక్కడ మీరు నేలను గుర్తించినట్టయితే ఇది పర్టికులర్గా ఇసుక మట్టితో కూడుకున్నది. ఇది బలమైన సారవంతమైన నేల కాదు, ఒకటి మీరు గమనించాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇట్లా అంటే మొత్తం ఇసుక అండి, ఇసుక ఫ్రెండ్స్. ఇది ఒకసారి చూడండి, దుబ్బ నేల. ఇట్లా దుబ్బ నేలను కూడా తట్టుకొని ఈ మాత్రం క్రాఫ్ అంటే మూడు స్టెప్పులుగా సార్ చెప్పినట్టు మూడు స్టెప్పులుగా కాయడం జరిగింది. ఇక్కడ చెట్టు చూడండి, ఒకే చెట్టు ఎంత రౌండ్ షేప్ రావడం జరిగిందో. ఇది నార్మల్గా వేసుకున్న చేను, ఇది పేపర్ కాదు. ఇది చూడండి, ఒకటే చెట్టు ఎంత ఎంత ఉందో. ఇట్లా ఉండడం వల్ల రైతుకు కూడా మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్టు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.